బీజేపీకి ఓటేస్తే గోదాట్లో వేసినట్టే. బీజేపీకి ఇట్లా మర్చిపోయే వాళ్ళని ఓటేస్తే అది గోదావరి ఖనిలో లేకపోతే గోదాట్లో పడేసినట్టే అయిపోతుందట. గోదాట్లో వేసినట్టే ఇక ఓటు, అక్కరకు రాని ఓటు అన్నట్టు. నరేంద్ర మోదీది ఉత్త గ్యాస్ కంపెనీ కేసీఆర్. నరేంద్ర మోదీది ఉత్త గ్యాస్ కంపెనీ అట. ఆ గ్యాస్ కంపెనీకి ఓటు గిట్ల వేసిరనుకో గోదావరిలో వేసినట్టే అయిపోతుంది. అంటే దానికి ఇక నిలకడ లేదన్నట్టు. ఇక ఉట్టిదే నీళ్ళల్లో బారిపోయే ఓటు, అది పనికిరాని ఓటు బీజేపీకి ఓటేస్తే. ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తానని మోసం చేసిండు. ఫ్రీ బస్సుతో ఆడోళ్ళు సిగలు పట్టుకుంటున్నారు. మోదీ చేసిన మోసం ఏందయ్యా అంటే ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తానన్నాడు. ఆ మధ్యలో నల్లధనం అంతా లెంకులాడి ఎవరెవరి దగ్గర ఉన్నదో అందరి దగ్గరికి వెళ్ళి గుంజుకొచ్చి దేశ ప్రజల అకౌంట్లో జీరో అకౌంట్లు తీసుకోర్రి, జీరో అకౌంట్లు తీసుకోమని చెప్పగానే అందరు జీరో అకౌంట్లు తీసుకున్నారు చాలామంది. ఇక జీరో అకౌంట్లో ఇప్పుడో అప్పుడో పైసలు పడతాయనే ఆలోచనలో అందరు సంతోషంగా ఉన్నారు. కానీ రూపాయి వల్లే రూపాయి వల్లే అకౌంట్లో అయితే తీసి పెట్టుకున్నారు. పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నాడు, పది లక్షల రూపాయలు పడతాయి అన్నారు. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిరు, ఏది ఏం లేదు, రూపాయి కూడా గతి లేదు. ఇక ఇక్కడ మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి పరిస్థితి ఇంకో రకంగా ఉంది. ఇక ఫ్రీ బస్ అంటే పెట్టిండు, పేరుకు ఫ్రీ బస్సే, కానీ మహిళలు మాత్రం శిఖలు శిఖలు పట్టుకొని కొట్లాడుతున్నారు. ఫ్రీ బస్సు పెట్టిండు, శిఖలు పట్టుకొని కొట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇక డ్రైవరు కండక్టర్ అయితే మహిళకు విలువనే ఇస్తలేరు. ఫ్రీ బస్సే కదా. ఎయ్ అవ్వా, ఇక ఏమన్నా కథ. ఒక్కసారి బస్సు ఎక్కితే రేవంత్ రెడ్డికి తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కసారి బస్సు ఎక్కి చూడు, ఒక్కసారి మహిళలు నడిచే మహిళలు ఎక్కిపోతున్నటువంటి బస్సు ఒకరోజు నువ్వు ఎక్కి ప్రయాణం చెయ్యి, ఆ ఇరుకుట్లో నువ్వు ఎక్కు, ఎక్కుతే అప్పుడు తెలుస్తుంది నీకు. రేవంత్ రెడ్డి మారు వేషంలో నువ్వు ఎక్కాలి బస్సు, మారు వేషంలో ఎక్కితే అప్పుడు నీ ఉచిత బస్సు ప్రయాణము ఏ విధంగా ఉంది, రాష్ట్ర ప్రజలు ఆ ఉచిత బస్సులో ప్రయాణం ఎట్లా చేస్తున్నారు, సురక్షితంగా ఉందా, వాళ్ళకు అనుకూలంగా ఉందా లేదా, అవన్నీ నీకు తెలవాలంటే నువ్వు బస్సులో ప్రయాణం చేయాలి. చెయ్యి, ఒక్కసారి చేస్తే తెలుస్తుంది. ఇక ఐదు నెలల్లో రాష్ట్రం ఆగమైపోయింది. నేను జైళ్లకు భయపడేటోని కాను, తెలంగాణకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోను. మంచిర్యాల రోడ్ షోలో బీఆర్ఎస్ ప్రసంగం, కేసీఆర్ ప్రసంగం. జైళ్లకు భయపడడంట మొత్తమే కేసీఆర్. జైళ్లకు భయపడేదనేదే లేదు కేసీఆర్. మొత్తం అట్లాంటి ఆలోచనలు అసలు భయమే లేదు ఆయనకి. దేనికంటే దానికి రెడీ. ప్రజల కోసం పోరాటం ఎంత దూరమైనా చేస్తానని చెప్తుండు కేసీఆర్.
రాష్ట్రానికి మేము తొమ్మిది లక్షల కోట్లు ఇచ్చినాం. ఇక్కడ ఉందా కేసీఆర్ సభ చూడు. ఇగో ఈ రోడ్ షో ఎక్కడ నిర్వహిస్తే ఇది ఒక్కటైతే బాగున్నది. అసలు కేసీఆర్ను ఉద్దేశించి మరి ఇంతమంది జనం ఎందుకు వస్తారో అర్థం కావట్లే. మరి కేసీఆర్ మాటలు వింటే గమ్మత్ అనిపించి వస్తున్నారా, మరి కేసీఆర్ను చూద్దామని వస్తున్నారా, మరి ఎందుకు వస్తున్నారు, మరి డబ్బులు ఇచ్చి వస్తున్నారని డబ్బులు ఇయ్యకనే వస్తున్నారా, మరి ఏం జరుగుతుందో మొత్తం మీద మాత్రం ఈ జనాలు మాత్రం రోడ్ షోకి అబ్బా తండోప తండాలుగా ఉన్నారు. ఎక్కడ పోయినా ఇట్లనే వస్తున్నారు. మరి దీనిలో ఉన్న రహస్యం ఏందో అర్థం కావట్లే. ప్రధాని నరేంద్ర మోదీది ఉత్త గ్యాస్ కంపెనీ అని లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఓటేస్తే గోదావరిలో వేసినట్టేనని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కామెంట్ చేశారు. బీజేపీ అధిప అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తానని మోదీ జనాన్ని మోసం చేశా చేసి చేశా చేశారని కూడా విమర్శించారు. బేటీ ఫడాలో బేటీ పడావో బేటీ బచావో ఎక్కడ కనిపించడం లేదన్నారు. శనివారం రాత్రి మంచిర్యాల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద జరిగిన రోడ్ షోలో కేసీఆర్ ప్రసంగించారు. కృష్ణానదిని ఆంధ్రకు అప్పజెప్పారని, ఇక గోదావరిని తమిళనాడుకు తీసుకెళ్తున్నామంటున్నారు. ఇక ఇక తీసుకెళ్తున్నామంటున్నారని, నదులు పోతే తెలంగాణ ఏం కావాలని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన ఐదు రోజుల్లోనే తెలంగాణను ఆగం చేసిందని అన్నారు. కేసీఆర్ గుర్తులను చెరిపి వేస్తుంటూ కేసీఆర్ గుర్తులను చెరిపివేస్తానంటూ తాను ప్రస ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నింటినీ సీఎం రేవంత్ రెడ్డి నిలిపేశారని ఆరోపించారు. ఇది సిగ్గుచేటు, ఇది అవమానమైనటువంటి అవమానపడాల్సినటువంటి కథ. కేసీఆర్ ప్రవేశపెడితేంది, కేసీఆర్ తాత ప్రవేశపెడితేంది, రాష్ట్ర ప్రజల కోసమే కదా ప్రవేశపెట్టింది. మరి అవన్నిటిని తీసేయడానికి ఏమన్నా తలకాయ ఉన్నట్టా లేనట్టా? ఇది ఇదేంది, ఇది ఇది ఈ పని ఏంది? ఇది ఎవరు ప్రవేశపెడితేందా? ప్రజల కోసమే కదా ప్రవేశపెట్టిన ఈ పథకాలు. కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు తీసేస్తా, కేసీఆర్ ప్రవేశపెట్టిన విగ్రహాలు తీసి పాడేస్తా. సెక్రటేరియట్ మరి ఎందుకో తీసి పాడేయవు. సెక్రటేరియట్ గురించి ఎందుకో మంచిగా అలానే కూర్చుంటున్నావాటగా పోయి మంచిగా ఆరాంసే బయట అంటున్నావట. కేసీఆర్ గుర్తులను చెరిపివేస్తానంటూ తాను ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ సీఎం రేవంత్ రెడ్డి నిలిపివేశారని ఆరోపించారు. సాగు తాగునీళ్లు కరెంటు బంద్ అయ్యాయని, ఇక C M relief fund, Kalyana Lakshmi, K C R కిట్లు, విదేశీ ఇక విద్య పథకాలు వంటివి మాయమయ్యాయని చెప్పారు. రైతు రుణమాఫీ కాలేదని, రైతు బంధు రాలేదని, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇయ్యలేదని అన్నారు. ఇక ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉంటే రైతు బంధు రద్దు చేస్తానని చేస్తారని కూడా ఆరోపించారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలో ఫ్రీ బస్సు ఒకటే అమలు చేశారని, దీంతో బస్సుల్లో ఆడోళ్లు సిగలు పట్టుకుంటున్నారని కూడా, ఆటో డ్రైవర్లు ఆగమై ఆత్మహత్యలు చేసుకుంటున్నారని కూడా తెలిపారు. చివరికి ఐదు వందల బోనస్గా మారిందని.
బోనస్ బోగస్గా మారిందని చెప్పారు. మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఫండ్స్ ఇక నిలిపివేయడంతో ఎక్కడి చెత్త అక్కడే పేరుకుపోయిందని కూడా చెప్పినటువంటి అంశం. ఈ మున్సిపాలిటీలకు గా పంచాయతీలకు ఇంతవరకు రూపాయి ఇయ్యలేదట. ఇక రూపాయి ఇయ్యకపోతే చెత్త ఎవడు తీసి పారేస్తాడు? మున్సిపాలిటీ వాళ్ళు ఉట్టిగానే పని చేస్తారా? నెల నెలకు జీతం కావాలి వాళ్ళకు. వాళ్ళు చేసేదే అడ్డమైన పని. ఆ చెత్త చెదారము, మోరీలు తీసుడు, మన్ను మశానం ఈ లెక్కలన్నా సాఫ్ చేయాలి. వాళ్ళకు జీతాలు ఇవ్వకపోతేవి. మరి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు పని ఎట్లా చేయాలి? నీ లక్ష నీకు వచ్చే జీతం తీసుకొచ్చి ఇయ్యి. ఓ ఊళ్ళో నీ జీతం తీసుకొచ్చి ఓ మండలానికి మొత్తం అప్పచెప్పు, వాళ్ళు తీసుకుంటారు డబ్బులు. అప్పుడన్నా ఇక మిగతా ఊర్లలో కూడా పనులు జరుగుతాయి. ఏటకేలకు కేసీఆర్ మన రేవంత్ రెడ్డి జీతాలు అయితే ఇస్తాడు, మాకు ఆ నమ్మకం ఉన్నది. ఎందుకంటే ఓ మండలంలో తన జీతం తీసుకొచ్చి ఇచ్చిండు కాబట్టి మేము నమ్ముతాం అనే ఆలోచనకు వస్తారు ఈ జీతాలు. ఇక స్ట్రీట్ లైట్లను రిపేర్లు కూడా చేయడం లేదని అన్నారు. నరేంద్ర మోదీ తన మెడ మీద కత్తి పెట్టినా ఇక విదేశీ బొగ్గు దిగుమతికి ఒప్పుకోలేదని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి బో దావోస్ వెళ్ళి అదానీతో అగ్రిమెంట్ చేసుకున్నారని, సింగరేణిని ప్రైవేటు పరం చేస్తారని ఆరోపించారు. నరేంద్ర మోదీ గోదావరిని తీసుకుపోతా తీసుకుపోయి తమిళనాడుకు ఇస్తామన్నారు ఇస్తామన్న రేవంత్ రెడ్డి నోరు మెదపడం లేదని చెప్పారు. గా గోదావరి గోదావరిని తీసుకుపోయి తమిళనాడుకు ఇస్తామని చెప్పినటువంటి ఇస్తామన్న రేవంత్ రెడ్డి మాత్రం నోరు విప్పుతలేడు దాని మీద. ఇక సింగరేణిని ప్రైవేటు పరం చేస్తానని చేస్తారని ఆరోపించారు నరేంద్ర మోదీ. ప్రాణాలు అడ్డుపెట్టి కొట్లాడతా, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, తెలంగాణ కోసం కేసీఆర్ ప్రాణాలు అడ్డుపెట్టి కొట్లాడతారంట. ఇట్లాంటి వాళ్ళు మనం కావాలన్నా, మనకు కావాలన్నా వద్దా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇట్లాంటి వాళ్ళు కావాలన్నా, మన ప్రాంతీయ పార్టీ మనకు కావాలన్నా, లేకపోతే ఢిల్లీ పార్టీ కావాలన్నా? ఏ కేసీఆర్ను జైల్లో పెడతా అని రేవంత్ రెడ్డి అంటున్నారని, తాను జైలుకు భయపడితే తెలంగాణ వచ్చేదే కాదని కూడా కేసీఆర్ అన్నారు. తెలంగాణకు అన్యాయం జరిగితే తన ప్రాణాలు అడ్డుపెట్టి కొట్లాడుతానని కూడా కొట్లాడుతానని స్పష్టం చేశారు. ఈ ప్రభుత్వం దళిత బంధు పైసలు వసూలు తీసుకు వాపస్ తీసుకుందని, రంజాన్తో పాటు రంజాన్ తుఫాన్ రంజాన్ ఆ తుఫాను తుఫాను నిలిపివేసిందని, ఐదు నెలల్లోనే అన్ని వర్గాలను మోసం చేసిందని విమర్శించారు. రేవంత్ రెడ్డి ఎలక్షన్ల తెల్లారే కొత్త జిల్లాలను రద్దు చేస్తానంటున్నాడని, మంచిర్యాల జిల్లా ఉండాలంటే బీఆర్ఎస్కు ఓటేసి కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని కూడా కేసీఆర్ చెప్పినటువంటి మాటలు.